నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఉప్పల్ ఆర్డీఓ పైన వివిధ రకాల కంప్లైంట్స్ రావడం జరిగింది. బ్రోకర్ల ద్వారా అవినీతికి పాల్పడుతున్నారని మాకు వివిధ రకాలుగా కంప్లైంట్స్ రావడంతో పై అధికారుల సూచనల మేరకు గురువారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ తనిఖీలు సుమారు 12:30 నుండి ఇన్స్పెక్టర్లు స్టాఫ్తో కొనసాగుతుంది. ఈ తనిఖీల్లో 7 మంది బ్రోకర్లు ఏజెంట్లుగా వ్యవహరిస్తూ మిగతా వారి లైసెన్స్లకు, ఆర్సీల కోసం పైరవీలు చేయడం గమనించడం జరిగింది. వారిని కూడా విచారణ చేస్తున్నాము. స్టాఫ్ వద్ద కూడా ఏమైనా డబ్బులు ఉన్నాయా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నాము. ఈ తనిఖీలను 2 గంటలుగా నిర్వహిస్తున్నాము. పూర్తి విచారణ ఇంకా కొనసాగుతుంది.
వస్తుందా? నమస్తే అండి, నా పేరు Anand Kumar, DSP anti corruption bureau Rangareddy range. మాకు ఈ ఉప్పల్ ఆర్టీఓ పైన వివిధ రకాలుగా కంప్లైంట్స్ రావడం జరిగింది. ఇట్లా కరప్షన్ యాంగిల్స్లో, తర్వాత కొంతమంది బ్రోకర్స్ ఇక్కడ పనిచేస్తున్నారని, ఇక్కడ ఉన్న అఫీషియల్స్ బ్రోకర్ సహకారంతో కొన్ని అవకతవకలు అవి చేస్తున్నారని, డబ్బుల రూపంలో లంచం రూపంలో తీసుకుంటున్నారని చెప్పి కొంచెం వివిధ కోణాల నుంచి కొన్ని యాంగిల్స్లో మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రకారం మా పై అధికారుల ఇన్స్ట్రక్షన్స్తో ఈరోజు ఇక్కడ సర్ప్రైజ్ చెక్ అంటే ఆకస్మిక తనిఖీ చేయడం జరిగిందండి. Along with our inspector, staff, mediators అందరితో పాటు సుమారు 12:30కి ఆ ప్రాంతంలో ఇక్కడ ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీలో భాగంగా దాదాపు ఒక 7 వరకు ఇక్కడ లోపల బ్రోకర్స్ ఏజెంట్లు లాగా వ్యవహరిస్తూ మిగతా వాళ్ళ యొక్క ఈ ఆర్సీల కోసం కానీ లైసెన్స్ కోసం కానీ వాళ్ళు లోపల పైరవీలు చేయడము గమనించడం జరిగింది. వాళ్ళని కూడా మేము విచారణ చేస్తున్నాము. అట్లాగే స్టాఫ్ కూడా ఎవరెవరి దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా అనే కోణంలో కూడా విచారణ జరుపుతూ ఉన్నాము లోపల. ఇంకా జస్ట్ ఇప్పుడే ఒక 2 hours 2.5 hours అయింది మేము వచ్చేసి లోపల. ఈ విచారణ అనేది ఇప్పుడు ఇంకా జరుగుతూ ఉందండి.
అమౌంట్ ఏమైనా దొరికిందా సార్?
కొంతమంది ఏజెంట్ల దగ్గర నుంచి దాదాపు ఒక 3,450 వరకు అమౌంట్ వాళ్ళ దగ్గర ఉంది. ప్లస్ వాళ్ళ దగ్గర ఫోన్లో కూడా కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఆ డీటెయిల్స్ కూడా దర్యాప్తులో భాగంగా దర్యాప్తు చేస్తున్నారు.
ఏజెంట్లు ఆర్టీఓ కార్యాలయంలోకి రావచ్చు.
అదే ఏజెంట్లకి అలౌడ్ లేదు, రాకూడదు, అందుకనే కదా అంత దర్యాప్తు చేస్తున్నాము.
ఇన్ని షాప్స్ ఉన్నాయి కదా, వీళ్ళందరికీ ఏమన్నా పర్మిషన్ ఇట్లా ఎవరు ఇస్తారు?
ఏం షాప్స్ ఉన్నాయండి?
జిరాక్స్ షాప్ అన్ని బ్రోకర్స్.
జిరాక్స్ సెంటర్స్ ఉంటే ఎవరైనా జిరాక్స్ సెంటర్ నడిపించుకోవచ్చు.
అధికార
అంటే ఎవరెవరితో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఏ అధికారులతో ఏ ఏజెంట్కి సంబంధాలు ఉన్నాయనే కోణంలో దర్యాప్తు చేస్తున్నాము.
సార్, డోర్లు మూసి వర్క్ చేస్తారు.
అది అయిన తర్వాత చేస్తాం.
డైలీ డోర్లు మూసి వర్క్ చేస్తారు.
ఓహో,
తెలంగాణ ఆర్టీఓలు కూడా ఇప్పుడు ఈ ట్రావెల్స్ బస్సుల ఓనర్ల పైన అధికంగా వాళ్ళు ఏమన్నా
డెఫినెట్గా అందులో కూడా దర్యాప్తులో అది నోట్ చేసుకుంటామండి. అది కూడా దర్యాప్తులో భాగంగా దర్యాప్తు చేస్తాం.
ఎప్పటి వరకు కొనసాగుతుంది సార్ ఇది?
ఇది ఇప్పుడు ఇంకొక కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే కొన్ని డాక్యుమెంట్స్ అవన్నీ వెరిఫై చేస్తున్నాము. కొంచెంమంది ఇప్పుడు ఈ మధ్యలో డిజిటల్ వరల్డ్ అయిపోయింది కాబట్టి అంతా ఫోన్లోనే నిక్షిప్తం అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క ఫోన్లో ఉన్న సమాచారాన్ని కూడా మేము వెరిఫై చేయడం జరుగుతుందండి. వెరిఫై చేసిన తర్వాత ఇంకా
సార్, ఫిట్నెస్ విషయంలో చాలా వెహికల్స్ ఫిట్నెస్ లేకుండా ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇస్తారు అనేసి ఆరోపణ.
అదే ఆరోపణలు మాకు కూడా వచ్చినాయి. ఆ వేలో కూడా మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నామండి.
ముఖ్యంగా స్కూల్, కాలేజెస్ బస్సులలో చాలా వరకు ఫిట్నెస్ లేకుండా నడిచే వెహికల్స్.
అదే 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 ఏ వెహికల్స్కి ఏమైనా ఫిట్నెస్ లేకుండా ఉన్నదానికి వెహికల్స్కి కూడా ఏమైనా ఇచ్చారా లేదా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నాము. అదే మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ డెఫినెట్గా.
సార్, టోటల్ డీటెయిల్స్ కొంచెం ఇన్ టైంలో రిలీజ్ చేయండి sir please.
Thank you.
Thank you sir.
Okay okay.
ఎందుకంటే మనం మీకు యాడ్ చేసుకోవాలి.
అవునవును,
ఐఓలు.
చెప్పాను కదా, ఇన్స్పెక్టర్స్ స్టాఫ్.
In time.